Welcome to Siti Daily News. Ayodhya నుండి వచ్చిన రాములవారి తలంబ్రాలను లక్షెట్టిపేట పట్టణం అంగడి బజార్లోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి సోమవారం అయోధ్య రామ మందిర్ ట్రస్టు సభ్యుల ఆధ్వర్యంలో మండలంలోని సూరారం, గుల్లకోట, కొత్త కొమ్ముగూడెం, మిట్టపల్లి, హనుమంతపల్లి గ్రామాలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో అయోధ్య రామ మందిర్ ట్రస్టు సభ్యులు తగరపు సత్తయ్య, బొప్పు సతీష్, వేముల మధు, హనుమాన్ మందిర్ ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ.
ఇప్పుడు మీరు మీ గ్రామంలో కొన్ని కొన్ని అక్షింతలు ఇవ్వాలి. శ్రీరామ జయ రామ జయ
జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
ఓం జయ జయ హనుమ.
ఓం ఇది కూడా ప్రజల యొక్క సహకారంతో, ప్రజల యొక్క ఆర్థిక సహాయంతో, ప్రజల యొక్క సమ సమయంతో యొక్క మనం గుడిని నిర్మించుకోవడం జరుగుతుంది. కాబట్టి రాముని యొక్క ఆశీస్సులు, దీవెనలు ప్రతి ఒక్కరిపై, ప్రతి కుటుంబంపై, ప్రతి ఇంటిపై ఉండాలనే ఉద్దేశంతో అయోధ్య నుంచి ప్రతి ఇంటి ఇంటికి అయోధ్యని యొక్క రాముని యొక్క శ్రీరాముల వారి యొక్క అక్షింతలను మరియు ఆ యొక్క అయోధ్య రాముని యొక్క గుడి యొక్క నమూనా ఫోటోను, ఒక కరపత్రాన్ని ప్రతి ఇంటికి చేర్చాలి, ప్రతి ఒక్కరిపై రాముని యొక్క ఆశీస్సులు, దీవెనలు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరుగుతుంది.
రామ మందిర నిర్మాణంలో కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా ఈ దేశంలో నుండి ప్రతి ఒక్కరు పది రూపాయలకు పైచిలకు ప్రతి ఒక్కరు కూడా ఇలా భాగస్వామ్యులు. వాళ్ళందరికీ మోటగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు దాంట్లో ఏదో కొంత భాగస్వామ్యులు. ఆ ముఖ్యంగా ఇవాళ వాళ్ళందరి సహకారంతో ఇవాళ జనవరి ఇరవై రెండు నాడు అయోధ్యలో రామ మందిరానికి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. దానిలో భాగంగా భాగస్వామ్యులైన ప్రతి ఒక్కరికి ఈ యొక్క అక్షంతలు అయోధ్య నుండి రావడం జరిగింది. దాన్ని మనం పవిత్రంగా భావించి మన యొక్క గుడిలో ఉంచి మన పెద్దలు ఆ మన పిల్లలకు ఆశీర్వాద రూపంలో మన గుడిలో ఉంచుకొని ఆ జనవరి ఇరవై రెండు నాడు ప్రతి ఇంటి ముందు ఐదు దీపాలు వెలిగించి ఆ యొక్క కార్యక్రమంలో మనందరం భాగస్వామ్యం కలవాలని లక్షెట్టిపేట సమితి తరపున ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.